హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా నాలుగో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం నలభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నూట తొమ్మిది, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల నాలుగు, మధ్య ధర ఐదు వేల ఐదు వందల నాలుగు, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల నాలుగు. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. కందులు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ఇరవై ఆరు, మధ్య ధర పదకొండు వేల నూట పంతొమ్మిది, గరిష్ట ధర పదకొండు వేల నూట పంతొమ్మిది. శనగలు మరియు ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఎండుమిరపకాయలు మొత్తం ఇరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది. కొర్రలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల పదకొండు, మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల పదకొండు, గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల పదకొండు. మినుములు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సోయాబీన్స్ మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల పదకొండు, మధ్య ధర నాలుగు వేల రెండు వందల పదకొండు, గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల పదకొండు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.